Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. simha rashi వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే గుండె పగిలే నిజాలు ఇవే. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని నిజాలు ప్రస్తుతం ఈ యొక్క simha rashi వారి గురించి బ్రహ్మం గారు ఏమని చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే simha rashi వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు కూడా తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతలు ఎవ్వరు కూడా మార్చలేరు. ఆ విధంగా simha rashi వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి 2024లో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలేంటి, ఇంకా simha rashi వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు, పరిణామాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు గాని మా ఛానల్లో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, ఇప్పటి వరకు ఇక మీరు చేసినటువంటి సబ్స్క్రైబ్ గానీ లేదా లైక్, అలాగే ఇక షేర్లు మాకు ఎంతో సపోర్టివ్ గా ఉంటుంది. 1, 2, 3, 4 పాదాలు పూర్వభాద్ర ఇక 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు simha rashi వారికి చెందుతారు. simha rashi వారిలో జన్మించిన వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలనుకుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయంలో అయినా సరే తమకు తాము లోతుగానే పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ యొక్క విషయంపై సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఈ యొక్క రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకు మాత్రమే తెలియజేస్తారు. అనవసరం అనుకుంటే ఎవరికి చెప్పే ఆలోచన కూడా చేయరు ఈ యొక్క simha rashi వారు. ముఖ్యంగా తమ విషయాలను ఇతరులకు ఇక జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన వైద్య ఇక విద్య మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వినూతమైనటువంటి వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థాయిలను సాధిస్తారు. మొదలైన విషయాలలో ఆసక్తికరంగా ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, అలాగే సహధర్మం ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సాయం చేయలేదని ఇక నిండా భరించాల్సి ఉంటుంది. simha rashi వారు ఇక ఉన్నత స్థితిలో ఉండి కూడా ఆయన వాళ్ళకి ఏమీ చేయలేకపోయాం అనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభ పాఠం సాధించాలన్న కోరిక ఉన్న వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందలమెక్కించాలా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఇక మనోధైర్యం చాలా ఎక్కువ. అంతేకాదు, కొన్నిసార్లు ఇక వీరి కుటుంబ సభ్యుల నుంచే ఎంత చేసినప్పటికీ ఏమీ చేయలేదనే నిందను వీళ్ళు ఈ యొక్క simha rashi వారు మోస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఇక వీళ్లకు తిప్పలు కూడా తప్పవనే చెప్పుకోవచ్చు. వీరి యొక్క భాగస్వామి వీరిని అర్థం చేసుకోలేక కొన్ని విషయాల్లో వీరికి ఇక ప్రతిరోజు గొడవలు జరగడం, లేనిపోని ఇబ్బందులు, ఇక లేనిపోని చికాకులతో గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అయితే వీరికి మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. మీ యొక్క భాగస్వామి యొక్క ఏదైనా ఇక సలహాలు తీసుకోవడం లేదా వారి యొక్క తీసుకునే నిర్ణయాన్ని గౌరవించడం ద్వారా మీ మధ్య ఉన్నటువంటి ఇక గొడవలు అన్నీ కూడా తెగదెంపులయ్యి మీకు మంచి సామరస్యమైనటువంటి సంసార జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు ఈ యొక్క రాశి వారికి 2026 మార్చి వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. మీకు అనుభవం ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా మీరు ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు రావచ్చు. ఇటువంటి కార్యక్రమాల్లో అయినా సరే మీరు పెట్టేటువంటి పెట్టుబడి అలాగే మీరు ఇతరులకు సహాయం చేయాలనే కోరిక మిమ్మల్ని మంచిగా ముందుకు తీసుకెళ్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కావున ఈ యొక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని ఇబ్బందులతో మీరు ఇక మంచాన పడే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీరు సంపాదించేటువంటి వ్యక్తి అయినట్లయితే మీ యొక్క కుటుంబం కూడా ఒక్కసారిగా రోడ్డు మీదకు పడే అవకాశాలు ఉండడంతో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు ఈ యొక్క simha rashi వారికి ఇక మహా గజకేసరి యోగం అనేది ఈ యొక్క ఆగస్టు నుంచి ఉండబోతుంది. వీరికి లక్ష్మి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం కూడా కాబోతుంది. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మీరు చేతుల్లో ఇక మీ చేతుల్లో మీరే నాశనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పరాయి స్త్రీ, పరాయి పురుషుల వంటి ఇక విషయాల జోలికి వెళ్తే మాత్రం మీకు లేనిపోని ఇబ్బందులతో పాటు మీ కుటుంబం మొత్తం ఇక మీపై తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క భాగస్వామితో కానీ లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మంచి ఆర్థిక లాభాన్ని కూడా పొందుకోగలుగుతారు. అంతేకాదు మీకు గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి మానసిక క్షోభ నుంచి బయటపడే అవకాశం ఉంది. మనసులో ఒకటి ఉంచుకొని బయట ఒకటి మాట్లాడే తత్వం simha rashi వారికి ఉంటుంది. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. ఇక ఎవరి మొహాన అంటే అది కావలసిన సమయంలో చెప్పేస్తే బాగుంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందుల్లో ఇక ఆగస్టు నుంచి మీపై ఇక ఉన్నటువంటి ఆ యొక్క శని ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయి మంచి ఆర్థిక లాభాన్ని ఇక పొందుకోగలుగుతారు. కాబట్టి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క simha rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.